రిలయన్స్లోని ఫుట్వేర్ కలెక్షన్ ఇది. నేను సిఎంఆర్ సెంట్రల్కి వెళ్ళాను, హోమ్ టౌన్కి వెళ్దాం అని చెప్పేసి అలా అనుకున్నాము. ఎప్పుడు హోమ్ టౌన్కి వెళ్ళడమే కానీ ఏం కొనం, జస్ట్ అలా అన్ని కలెక్షన్స్ చూసి వచ్చేస్తాము. బట్ దానికి వెళ్ళే ముందు ఈ రిలయన్స్ ఫుట్వేర్కి వెళ్ళి ఒకసారి వెళ్ళి చూసి వద్దామని వెళ్ళాము. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక పీస్ తీసుకుంటే ఫార్టీ పర్సెంట్, టూ పీసెస్ తీసుకుంటే సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందని చెప్పి బోర్డు పెట్టారు అక్కడ. సరే కదా ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పేసి వెళ్ళాము. కలెక్షన్స్ అన్నీ బాగున్నాయి, అందుకే మీ అందరితో షేర్ చేస్తున్నాను. చాలామంది ట్రైల్ వేస్తున్నారు చూడండి. చాలా తక్కువ ప్రైజెస్కి వస్తున్నాయి. వీటి మీద సెవెంటీ పర్సెంట్ వస్తుంది, లీ కూపర్ మీద, క్యాట్ వాక్ మీద సెవెంటీ పర్సెంట్ వస్తుంది, కొన్నిటి మీద సిక్స్టీ పర్సెంట్ వస్తుంది. అన్ని బ్రాండెడ్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ అయితే అన్నిటి మీద కూడా సేల్ నడుస్తుంది. ఏంటి ఉమెన్స్ వేరే చూపిస్తున్నాను, ఉమెన్స్కి ఆఫర్స్ ఉన్నాయా అని అనుకోద్దు, అబ్బాయిలు మీకు కూడా ఆఫర్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే మెన్స్ వేర్కి, కిడ్స్ వేర్కి, ఉమెన్స్ వేర్కి కూడా సేల్ అయితే నడుస్తుంది. ఫుట్వేర్లోని మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చేసి జస్ట్ నైంటీ నైన్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతుంది ఫుట్వేర్, నిజంగా చెప్తున్నాను. అండ్ కొన్ని బ్రాండెడ్లో అయితే కలెక్షన్స్ ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. అన్ని బ్రాండ్స్ మీద కూడా ప్రజెంట్ సేల్ అయితే నడుస్తుంది. మీ పిల్లలకి ఏదైనా షూ స్కూల్కి షూ తీసుకోవాలి అనుకుంటే ఒకసారి ట్రై చేయండి, అవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. బెస్ట్ చీపెస్ట్ ప్రైస్కి బ్రాండెడ్ వస్తుంది అన్నమాట. ఇక్కడ ఫుట్వేర్ చూస్తున్నారా ఎంత బాగుందో. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఇది సెవెన్ ఫిఫ్టీకి వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బెస్ట్ సెల్లర్ అన్నమాట. మాకు నిజంగా చాలా బాగా నచ్చింది. టూ కలర్స్ ఉన్నాయి ప్రజెంట్ వీటిలో అయితే, బ్లాక్ అండ్ రోజ్ గోల్డ్ అన్నమాట. ప్రీవియస్గా అయితే గోల్డ్ కూడా ఉండేది, ప్రజెంట్ అయితే స్టాక్ అయిపోయిందంట, because best seller కదా అది, మరి ఆ మాత్రం ఉంటుంది. కలెక్షన్ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో అది. నిజంగా ఫుల్గా స్టోన్స్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. నేను వేసుకొని చూపిస్తాను చూడండి మీకు అది. నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. నేను చాలా డేస్ నుండి ఆ టైప్ ఆఫ్ మోడల్స్ కోసం ఎన్నిసార్లు ఏజియోలో మింత్రాలో ఎతికానో, ఇక్కడ దొరికింది ఎన్ని డేస్కి. మళ్ళీ వెళ్ళి తీసుకోవాలి, because ఇప్పుడు బడ్జెట్ ప్రాబ్లం కొద్దిగా. నిజంగా చాలా నచ్చింది నాకు ఇది. నార్మల్గా నా లెగ్స్ చూడడానికి అంత భయంకరంగా ఉన్నా ఎంత మంచి లుక్ వచ్చిందో అంటే ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి ఈ టైప్ ఆఫ్ మోడల్స్. మీరు ట్రై చేయండి నిజంగా. ఇగో అదే ఇది, ఎవరికైనా చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా హీల్ తక్కువ ఉన్నది కూడా ఉన్నది. వీటి మీద మనకి fifty to sixty percent discount వస్తుంది. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. మంచి మంచి ఫ్యాన్సీ కలెక్షన్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. బడ్జెట్లో మంచి ఫుట్వేర్ వస్తుంది అన్నమాట. నిజంగా మనం నీట్గా ట్రయల్ వేసి మన ఫుడ్కి సెట్ అయిందో లేదా అనేది చూసి తీసుకోవచ్చు. ఎందుకంటే మనకి నేను ఆన్లైన్లో చెక్ చేశాను పర్సనల్గా, సేమ్ ఆఫర్స్ ఉన్నాయి, సేమ్ కలెక్షన్సే ఉంటాయి. అండ్ కొన్ని కొన్ని అయితే వీటికన్నా ప్రైజెస్ ఎక్కువే ఉన్నాయి, బట్ ఇక్కడ దానికన్నా తక్కువ ప్రైజెస్కి వస్తున్నాయి ప్రజెంట్.
ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్. వీటి మీద కూడా మనకి ప్రజెంట్ సేల్ అనేది నడుస్తుంది. ఇక్కడ ఉండే హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ మాట. అండ్ ఇవన్నీ కూడా buy one get one and buy two get two. And four thousand rupees purchase చేసినట్టయితే టూ థౌజండ్ రూపీసే పే చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఫోర్ థౌజండ్ రూపీస్ షూ తీసుకున్నాం అనుకోండి, జస్ట్ అది టూ థౌజండ్ రూపీస్ పే చేస్తే సరిపోతుంది. ఇవన్నీ buy two get two. Different different offers ఉన్నాయన్నమాట. ఒకటే ఆఫర్తో రన్ అవ్వట్లేదు. కంప్లీట్ స్టోర్ మొత్తం కూడా ప్రజెంట్ అయితే సేల్లో నడుస్తుంది. ఎవరైనా సరే చెప్పులు తీసుకోవాలి అనుకుంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి అబ్బా. మీ ఫ్రెండ్స్తో చిల్ అవ్వాలన్నా, షాపింగ్ చేయాలన్నా, ఫుట్వేర్ తీసుకోవాలన్నా సిఎంఆర్ సెంట్రల్కి వెళ్ళండి ప్రజెంట్. ఎందుకంటే అక్కడ ఉండే షాపింగ్ మాల్స్ అన్నింటిలో కూడా సేల్ అయితే నడుస్తుంది. అండ్ ఫ్రెండ్స్, I hope ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి వీడియో ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కింద మీకు ఒక బెల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను చేసిన లేటెస్ట్ వీడియోస్ కూడా మీ అందరికీ నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఎక్కడెక్కడ ఆఫర్స్ ఉన్నాయో అన్నీ మ్యాక్సిమం కవర్ చేస్తాను. అండ్ మీకు ఎవరికైనా ఇంకా మంచి ఆఫర్స్ అనిపిస్తే నాకు కమెంట్లో పింగ్ చేయండి. నేను వెళ్ళి ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి వీడియో తీసి నా ఓన్ ఒపీనియన్ అయితే ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేస్తాను. మీతో పాటు అప్పుడు అందరికీ కూడా తెలుస్తుంది. అండ్ ఇవన్నీ కూడా ఫుట్వేర్, ఇవన్నీ కూడా ప్రజెంట్ సేల్లో నడుస్తున్నాయి చూసారా. అప్ టు సెవెంటీ పర్సెంట్ అనేది, అంటే కొన్నిటి మీద సిక్స్టీ పర్సెంట్ ఉంది, కొన్నిటి మీద సెవెంటీ పర్సెంట్ కూడా ఉంది. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ. ఎవరైనా సరే ఆఫీస్ కోసం ఫుట్వేర్ తీసుకోవాలనుకున్నా, పార్టీస్ కోసం ఫుట్వేర్ తీసుకోవాలనుకున్నా ఒకసారి వెళ్ళి విజిట్ చేసి చూడండి. మంచి మంచి షూ కలెక్షన్స్ కానీ, ఫ్లాట్స్ కానీ, హీల్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి నిజంగా. క్రాక్స్ ఇవన్నీ.